Hi friends, welcome to Khan Properties. ఈ రోజైతే మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ, బడా ప్రాపర్టీ చూపించబోతున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ ముప్పై మూడు అంకణాల ప్రాపర్టీ అండి. ముప్పై మూడు అంకణాల స్థలంలో ఇల్లు కట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఈ ప్రాపర్టీ. ముప్పై మూడు అంకణాల ప్రాపర్టీ అనమాట. దీని పక్కన ఉండే కూడా ముప్పై మూడు అంకణాల హౌసెస్. ఒకసారి చూడండి, అది కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాం మనం. మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక ముప్పై మూడు అంకణాల హౌస్ తీసుకొచ్చాం. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రాపర్టీ అనమాట. యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు ఓనర్స్. మీరు రేటు మాట్లాడితే ఇంకా తగ్గే అవకాశం ఉంది. స్లైట్లీ నెగోషియేషన్ అనేది ఉంటుంది. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి ముప్పై మూడు అంకణాలు. కాకపోతే ఓనర్స్ ఇక్కడ లేకపోవడం వల్ల, ప్లస్ ప్రాపర్టీ బాడుకి కూడా ఇస్తే చెడి చెడగొట్టేస్తారని చెప్పి బాడుకి కూడా ఇవ్వకుండా ఉండడం వల్ల ప్రాపర్టీ కొంచెం ఇలా ఉంటుంది. ఒకసారి మొత్తం చూడండి. ప్రాపర్టీ పెయింట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. పెయింట్ కూడా వేయలేదు ఇంతవరకు. చెట్లు కూడా అట్లే ఉన్నాయి చూడండి ఒకసారి. ముప్పై మూడు అంకణాల ప్రాపర్టీ. రండి, చూసారా, ఇది కార్ పార్కింగ్ అండి. రెండు కార్లు పెట్టుకోవచ్చు మీరు. ప్రాపర్టీ చుట్టుపక్కలంతా పెద్ద పెద్ద కాలేజెస్, స్కూల్స్ అన్నీ ఉన్నాయండి. చాలా కాస్ట్లీ ఏరియాలో ఉన్నాం మనం. ఈ రేట్కి అయితే రాదు ప్రాపర్టీ. యాక్చువల్గా దీని మార్కెట్ వాల్యూ అయితే డెబ్బై లక్షల దాకా ఉంది. కానీ ఓనర్స్ అయితే ఇక్కడ లేరు, అందువల్ల ప్రాపర్టీ తక్కువలో వస్తుంది మనకి. మంచి ప్రాపర్టీ అండి. మెయిన్ ఏంటంటే ఏ బ్యాంకులో అయినా లోన్ వస్తుంది. ఇంటి ముందు కూడా నలభై అడుగుల రోడ్డు ఉంది. ప్రాపర్టీ లోపల ఏంటంటే పెయింట్ అంతా ఊడిపోయి ఉంటుందండి. ఎందుకంటే ఒరిజినల్గా ఒరిజినాలిటీ ఏముందో చూపిస్తున్నాము. ఎందుకంటే రెంట్ కూడా ఇవ్వలేదు, ప్లస్ ఓనర్స్ కూడా లేరు కాబట్టి పెయింట్ అంతా ఊడిపోయి ఉంది. మీరు ఒక వన్ ల్యాక్ మీది కాదనుకుని మొత్తం పెయింటింగ్ వేయించుకుంటే ఇల్లు బొమ్మలాగా ఉంటుందండి. ముందే చెప్తున్నాను. ఒకసారి లోపలికి వెళ్దామండి. చూడండి ఒకసారి. పెద్ద హాల్ అండి, చాలా పెద్ద హాల్, స్పేషియస్గా ఉండే హాల్ అనమాట. ఇది ఒక బెడ్రూమ్. దీంట్లో వాళ్ళు సామాన్లు ఉన్నాయని చెప్పి బెడ్రూమ్ కూడా తాళం వేసేస్తున్నారు. ఇది ఒక బెడ్రూమ్ లెఫ్ట్లో ఉండేది. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది చూడండి. సీలింగ్ వర్క్ కూడా చేస్తున్నారు వాళ్ళు. జస్ట్ మీరు పెయింటింగ్ వేసుకొని పెయింటింగ్ వేసుకొని వుడ్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది ప్రాపర్టీ. చూడండి ఒకసారి బెడ్రూమ్ చూడండి. లైట్ లేకపోవడం వల్ల బెడ్రూమ్ నీట్గా రావట్లేదు. ఒకసారి కిచెన్ చూద్దామండి. కిచెన్ కూడా చాలా స్పేషియస్ అండి. మీరైతే పెయింటింగ్ వాటి ఖర్చు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కిచెన్ కూడా చాలా పెద్దది. వుడ్ వర్క్ చేస్తే చాలా బాగుంటుంది. ప్లస్ దీనికి దేవుడు రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. ఒకసారి దేవుడు రూమ్ చూడండి. దేవుడు రూమ్ ఒకసారి చూడండి. ఒకసారి ఈ ప్రాపర్టీ వెనక్కి చూద్దామండి.
ప్రాపర్టీ వెనక కూడా చూడండి ఒకసారి ఎంత బాగుందో అసలు, స్పేషియస్గా ఉంది. మన వెనక ఉన్నాం ఇప్పుడు మనం ప్రాపర్టీ వెనక చూడండి అసలు ఎంత స్పేషియస్గా ఉందో. ఇక్కడ కూడా మనం సాయంత్రం పూట కూర్చోవచ్చు, అంత స్పేషియస్గా ఉంది. ప్లస్ దీని వెనక కూడా చూడండి ఒకసారి ఎలాంటి ప్రాజెక్టులు ఉన్నాయో. పెద్ద పెద్ద ప్రాజెక్టులు పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఉండే దగ్గర మనం ఉన్నాం అనమాట. అటువంటి ప్రాపర్టీ అనమాట ఇది. ముప్పై మూడు ఎకరాల ప్రాపర్టీ అండి ఇది. ఎవరు కూడా మిస్ చేసుకోబాకండి. యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. దీనికి మీరు పెయింటింగ్ అవి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. అప్పుడు మీరు ఎక్కువ రేటు కూడా అమ్ముకోవచ్చు. వాళ్ళు ఏంటంటే ఇక్కడ లేరు కాబట్టి ఇల్లు అట్టుంది, మీరు కామెంట్లు పెట్టబాకండి అట్టుంది ఇట్టుందని. ఇల్లు ఓనర్స్ లేరు కాబట్టి అట్టుంది. మంచి ప్రాపర్టీ, జెన్యున్ ప్రాపర్టీ. ఫ్రెండ్స్, ఇంకో చిన్న మాట ఏంటంటే దీని ప్రాపర్టీ ఈ ప్రాపర్టీ పక్కన ఒక నుడా లేఅవుట్ పడుతుంది, ముప్పై ఐదు ఎకరాల లేఅవుట్. నేను చెప్పడం అబద్ధం అయితే మీరే వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు, లేదా మీరే వచ్చి చూడొచ్చు. దాంట్లో కట్టబోయే విల్లాస్ ఒక్కొక్క విల్లా రెండున్నర కోటి మూడు కోట్లు అండి. అటువంటి దగ్గర మనం ఉన్నాము. యాభై ఎనిమిది లక్షలు మాత్రమే, ఇంకా రేట్ తగ్గిస్తారు. మంచి ప్రాపర్టీ. సీరియస్ కస్టమర్లు ఉంటే వెంటనే రండి, చూపిస్తాము. ఇది సిటీకి కూడా దగ్గరగా ఉంటుంది, టౌన్లోనే మన అన్నమయ్య సర్కిల్కి అన్నిటికీ దగ్గరగా ఉంటుంది అనమాట. ఇలాంటి ప్రాపర్టీస్ చాలా రేర్గా వస్తాయండి. ఎక్కువ స్థలం ఉండాలి, బడా ప్రాపర్టీ కావాలంటే దీన్ని చూడొచ్చు. సీరియస్ కస్టమర్లు ఎవరైనా ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి. కొంతమంది టైం పాస్ వాళ్ళు ఉంటారు, మీరు రాబలేదు, మీ వల్ల మాకు ఎటువంటి యూజ్ లేదు, మీరు కొనరు, కొనే వాళ్ళని కూడా చెడగొడతారు. అలాంటి వాళ్ళైతే అవసరం లేదు. సీరియస్ కస్టమర్లు అయితే వెంటనే మా నెంబర్కి కాల్ చేయండి.